కోట్ల గొంతుకలు ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా, చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా. అమరవీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా, కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. ఆ త్యాగాల తెలంగాణ అమరత్వం వడికట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి, తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము, తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము. వలస ఆధిపత్యాన్ని తెగ నరికిన తెగువ మనది, కోట్ల గొంతుకలు ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. మోసపడ్డ ఈ మట్టిల గౌరవాన్ని పొందినం, తడియారిన బ్రతుకుల్లో తొలి పొద్దును చూసినం, తడియారిన బ్రతుకుల్లో తొలి పొద్దును చూసినం. నెర్రలు బారిన నేలలు బ్రతుకు చెలిమె తోడినం, నెర్రలు బారిన నేలలు బ్రతుకు చెలిమె తోడినం. బంగారు తెలంగాణ బాటలోనే సాగుదాం, కోట్ల గొంతుకలు ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. గాయపడ్డ ఈ వీణ ఘనకీర్తిని పలికింది, పచ్చటి పైరులతోని ఈ నేల మురిసింది, పచ్చటి పైరులతోని ఈ నేల మురిసింది. జగతిలోని కేసీఆర్ జననేతై కనిపించగా, జగతిలోని కేసీఆర్ జననేతై కనిపించగా, విశ్వం విను వీధుల్లో తెలంగాణ వెలుగుతుంది. కోట్ల గొంతుకలు ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా, అమరవీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా. కోట్ల గొంతుకలు ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా.